V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
కావచ్చు, మరి ఇంటిగ్రేటెడ్ క్రాపర్ ఇన్సూరెన్స్ స్కీమ్ కావచ్చు, అనేక రకాలుగా వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మనము ఇప్పటికి కూడా సుమారు అరవై యాభై శాతం నుంచి అరవై శాతము ప్రజలు వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. రైతుల యొక్క సంక్షేమం చూడాల్సినటువంటి అవసరం ఉంది. రైతు లేనిదే రాజ్యం లేదంటాము, రైతు ఏడ్చినటువంటి రాజ్యం ఉండదంటాం. కాబట్టి రైతులు, నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా మనం ఆధునికమైనటువంటి పద్ధతిలో వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్తూ దానితో ప్రధానంగా ఈ యొక్క ఎరువుల ఉపయోగాన్ని కూడా తగ్గించాల్సిన అవసరం. నేచురల్ ఫార్మింగ్ మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు తెలుసు, మేము కూడా వ్యవసాయదారుల కుటుంబం. ఏ రోజు కూడా మేము ఫెర్టిలైజర్ వాడేటువంటి వాళ్ళం కాదు. మా ఇంటికి కావాల్సినటువంటి మరి బియ్యం కానీ, మా ఇంటికి కావాల్సినటువంటి గోధుమలు కానీ, మా ఇంటికి కావాల్సినటువంటి జొన్నలు కానీ, మా ఇంటికి కావాల్సినటువంటి కూరగాయలు కానీ, మా ఇంటికి కావాల్సినటువంటి యూజబుల్ ఆయిల్కి సంబంధించినటువంటి వస్తువులు కానీ, అన్ని దినుసులు కానీ, అన్ని రకాలుగా మా పంటలు మా పంటలోనే రైతులు పండించేటువంటి వాళ్ళు. ఆ రకంగా వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సెల్ఫ్ సఫిషియంట్ ప్రొడక్షన్ ప్రతి రైతు గత కొన్ని సంవత్సరాల క్రితం చేసేవాళ్ళు. వరుసగా ఈరోజు పద్ధతులు మారుతా ఉన్నాయి. మారుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు రైతులను కోరేది ఒకటి, సాధ్యమైనంత వరకు ప్రతి రైతు ఒక పార్ట్ వన్ ఫోర్త్ అయినా సరే మీ పంట పొలాలలో నేచురల్ ఫార్మింగ్ కోసం ఆలోచన చేయాలి. నేను ఒకటేసారి మొత్తం మీ పంట పొలాలు అన్నీ కూడా మొత్తం ఆపేసి, ఎరువులు యూరియా డిపి ఆపేసి నేను మరి నేచురల్ ఫార్మింగ్ కొమ్మన్నాను. కానీ కొంత ఎక్స్పెరిమెంట్ బేసిస్ చేయండి. ఒక వన్ ఫోర్త్ ల్యాండ్లో మీరు ఇతర ఎరువులు వేసి, మనం స్థానికంగా తయారు చేసుకున్నటువంటి ఎరువులు వేసి పంటలు పండించినట్లయితే అది అన్ని రకాలుగా రానున్న రోజుల్లో మనకు ఉపయోగం. మన యొక్క ఆరోగ్యం ఈరోజు మనం చూస్తా ఉన్నాం. మనం తినేది ఎరువులు కాదు, కెమికల్స్ తింటా ఉన్నాం. కాబట్టి అది మనుషుల ఆరోగ్యానికి చాలా అవసరం. కాబట్టి ఆ రకంగా కూడా న్యాచురల్ ఫార్మింగ్ కూడా పెంచాలి. मैं आज हमारा एम डी से, सी ई ओ से यही बताना चाहता हूँ, नेचुरल फार्मिंग के लिए भी सीड्स डेवलप करना चाहिए. नेचुरल फार्मिंग में किसानों को पूरा हंड्रेड परसेंट मैं नेचुरल फार्मिंग के नहीं बोलूँ, उसमें ये वन टेंथ करो. उनका एक दस एकड़ है, दस एकड़ में एक एकड़ में नेचुरल फार्मिंग करो एक्सपेरिमेंटल बेसिस. ये आज नहीं तो कल जरूरी है, नहीं तो आज दुनिया में जो किसी तरह मरी आज ग्रीनरी ग्रीनमेंट्स करके किसानों को प्रोत्साहन करते हुए जो आज हमारा तेलंगाना में इस सीड डेवलपमेंटल एक्टिविटी में आप लोग भी पूरा मन से जो भागीदारी हुआ है, मैं तेलंगाना की तरफ से, तेलंगाना के किसानों के तरफ से आप सबको मैं हृदय से, खासकर हमारा भाई नंदकिशोर जी को और अंकुर जी को, तेलंगाना के जितने भी हमारे किसानों का नीड है, जितने डिमांड है, ये डिमांड प्राप्त करने के लिए पूरा प्रयास करना चाहिए। मैं इस शब्द के साथ मैं पूरे डीलर्स को जो आज इधर आए, डीलर से भी अनुरोध करता हूं, आज आपका अपना अपने एरिया में किसानों को प्रॉपर गाइडेंस देना चाहिए, प्रॉपर गाइडेंस देना चाहिए। सीड्स के विषय पर भी हो, फर्टिलाइजर के विषय पर भी हो, केमिकल के विषय पर भी हो, और आखिर लास्ट टू सेल तक किसानों का जो प्रोडक्शन आता है वो प्रॉपर सेल मिले, वो भी प्रयास करना चाहिए। डीलर सिर्फ सीड डीलर नहीं है, सीड डीलर्स पूरा किसान। మనము మరి కిందికి పోకుండా భూమిలో పోయే విధంగా మనం ఎప్పుడైతే ప్రతి రైతు ప్లాన్ చేస్తాడో, ప్రతి వ్యక్తి ఆలోచన చేస్తాడో, అప్పుడు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరి ఈ యొక్క నీటి సమస్య ఉండదు. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన యొక్క గోదావరిలో కానీ కృష్ణలో కానీ చాలా పెద్ద ఎత్తున నీరు సముద్రంలో పోతుంది. ఆ నీటిని ఆపాల్సినటువంటి అవసరం ఉంది, ఆ నీటిని మళ్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజల జీవితాలలో వెలుగులు నింపాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు ఈరోజు ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళకు ప్రాపర్గా మనము సాగునీరు అందించినట్లయితే వ్యవసాయానికి. కానీ దురదృష్టము, మనము స్వాతంత్రం వచ్చి ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆ దిశలో మనం అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించలేకపోయాం. కాబట్టి ఈరోజు వస్తున్నటువంటి వర్షపు నీరు ఎక్కడికక్కడ ఏ ఇంట్లో ఏ పొలంలో అక్కడ దాన్ని మనం హార్వెస్టింగ్ చేసుకొని ఆ నీటిని మనము అదిమి పట్టుకున్నట్లయితే ప్రతి నీటి చుక్కను ఖచ్చితంగా రానున్న రోజుల్లో మన దేశము చాలా రకాలుగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. మన తెలంగాణ ఆ రకంగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. మనకు తెలుసు, ఈరోజు ధాన్య ఉత్పత్తిలో అంటే వరి చాలా ముందున్నాం మనం. గతంలో మనకు తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు ప్రతి సంవత్సరము ధాన్యం కొనుగోలు మీద రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు, ఆల్మోస్ట్ ఒక సంవత్సరం అయితే మూడు వేల కోట్లు మాత్రం ఖర్చు పెట్టే వాళ్ళం ధాన్యం కొనుగోలు మీద. ఈరోజు సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు, మూడు వేల కోట్ల నుంచి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము ధాన్యం కొనుగోలు మీద ఈరోజు తెలంగాణలో ఖర్చు పెడుతుందనే విషయాన్ని మనం చేస్తాము. ఒక్కొక్క బస్తా కావచ్చు, లేకపోతే కూలీ ఖర్చు కావచ్చు, రైస్ మిల్లు ఖర్చు కావచ్చు, గోడౌన్ ఖర్చు కావచ్చు, ప్రతి నయా పైసా కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఈరోజు ధాన్యం కొనుగోలు తెలంగాణలో చేస్తాం. అంతేకాదు, అదే ధాన్యం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల రూపాయలు క్వింటాల్ ఉండేది కేంద్ర ప్రభుత్వం M S P minimum support price thirteen hundred rupees ఉండే. मैं बताना चाहता हूं, एम एस पी जो आज तेरह सौ रुपये था, आज लगभग two thousand three hundred sixty five rupees इस दस साल में एम एस पी बढ़ाया. పదమూడు వందల నుంచి ఇరవై మూడు వందల అరవై ఐదు రూపాయలకు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క ధాన్యం కొనుగోలు మీద ఎంఎస్పి పెంచిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. రానున్న రోజుల్లో వ్యవసాయ రంగం ఈరోజు మనము అదృష్టవశాత్తు మనము సెల్ఫ్ సఫిషియెంట్గా ఈరోజు మనము ఆధారపడి ఉన్నాం. గతంలో నాకు తెలుసు, నేను హై స్కూల్లో చదువుతున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో అమెరికా నుంచి మిల్క్ పౌడర్ వచ్చేది. అమెరికా నుంచి మిల్క్ పౌడర్ వస్తే ఆ మిల్క్ పౌడరు స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలకు కల్పించేటువంటి వారు. भाई, मैं जो हाई स्कूल में पढ़ता था, गवर्नमेंट स्कूल में मिल्क प्रोडक्शन में दुनिया में भारत नंबर वन है, दुनिया में नंबर वन है। हमें अलग अलग देशों को मिल्क एक्सपोर्ट कर रहे हैं, मगर कुछ देश आज हमारे ऊपर दबाव डाल रहे हैं, ब्लैकमेल कर रहे हैं। आप मिल्क प्रोडक्शन लो, हमारा डेयरी प्रोडक्शन लो, हमारे पास ये एक्सेस है, हम खुद दूसरे देशों को एक्सपोर्ट कर रहे हैं, आप दूसरे देशों से हम क्यों लेते? कोई दबाव में आने के लिए नहीं है। नरेंद्र मोदी जी रेड फोर्ट के ऊपर भी तय किया है, हमारा किसान के हित के लिए हम पूरा का रहेंगे, किसके डरने वाला नहीं है, किसके दबाव में भी आने वाले नहीं है। మా యొక్క రైతుల యొక్క సంక్షేమమే మా ముఖ్యం. రైతుల గురించి ఆలోచన చేస్తుంది తప్ప ఏదో అమెరికానో లేకపోతే ఇంకో దేశం వచ్చి మా దేశంలో తయారవుతున్నటువంటి మరి ఈ యొక్క పాడి సంబంధించినటువంటి పాల ఉత్పత్తులన్నీ మీ దేశంలో దిగుమతి చేసుకోండి అంటే మా రైతులు ఎక్కడ పోవాలి? ఈరోజు పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి మహిళలకు ఎంతో డబ్బులు ఇచ్చి ఈరోజు మేము పాల ఉత్పత్తిని పెంచుతా ఉన్నాం. మరి వాళ్ళు ఎక్కడ పోవాలి? మీ అమెరికాకు సంబంధించినటువంటి లేకపోతే ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి ఇంకే దేశానికి సంబంధించినటువంటి పాల ఉత్పత్తులు మేము దిగుమతి చేసుకుంటే మా రైతులు ఎక్కడ పోవాలనే విషయాన్ని ఈరోజు ఆలోచన చేయాలి. అందుకే ప్రధానమంత్రి గారు చెప్పారు, మీరు ఏమి బ్లాక్ మెయిల్ చేసినా కూడా, మీరు ఎంత భయపెట్టించినా ఎంత బెదిరించినా భారతీయులు బెదిరరు. భారత రైతుల సంక్షేమం మా ముఖ్యము. మా ప్రధానమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ఈ విషయంలో చాలా కఠినంగా మన భారతీయ రైతుల యొక్క సంక్షేమం కోసం నిలబడి ఉన్నాడనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.